జిల్లా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రాబో ఖరీఫ్ 2024-25లో రైతులకు 40% సబ్సిడీలో అందించేందుకు వేరుశనగ కాయలను ఆయా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు అధికారులు తరలిస్తున్నారు. ప్రస్తుతం ఎలక్షన్ కమిషన్ అమల్లో ఉన్నందువల్ల ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, జిల్లా వ్యవసాయ శాఖ జేడీఏ కె ఉమామహేశ్వరమ్మ అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు విత్తన వేరుశనగకాయలు తరలి వస్తున్నాయి. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు త్వరలోనే ఎప్పుడు పంపిణీ చేసే వివరాలను రైతులకు ఆయా రైతు భరోసా కేంద్రాల్లో నోటీసులు అతికించి వివరాలు తెలియజేస్తామని గార్లదిన్నె మండల వ్యవసాయ శాఖ అధికారి సోమశేఖర్ తెలిపారు. ఈ మేరకు లోలూరు సమీపంలో ఉన్న వేరుశనగ ప్రాసెసింగ్ యూనిట్ను జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, వ్యవసాయ శాఖ జేడీఏ ఉమామహేశ్వరమ్మ పరిశీలించారు.
ఎక్కడెక్కడ ఉన్నాయి?
ఉరవకొండ,
తాడిపత్రి, కళ్యాణ్ దుర్గ్, రాయదుర్గ్, రాయపూర్, కళ్యాణ్ దుర్గ్, గుత్తి, ఉరవకొండ, అనంతపూర్, తాడిపత్రి.
కళ్యాణదుర్గ్,
కాదా? ఓకే, నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇందులో ఇప్పుడు ఎన్ని వెరైటీస్ ఉన్నాయి?
మనకి సార్, మన జిల్లాకి అలాట్మెంట్లో 3 వెరైటీస్ సార్. మనకి K6 sir, Kadiri 6 అనేది వెరైటీ ఉంది.
కదిరి లేపాక్షి.
అంటే లేపాక్షి లేపాక్షి అనేది సెపరేట్ సార్.
అది వేరు.
లేపాక్షి మనకి 2000 క్వింటాల్ సార్ మనకి అలాట్మెంట్. మేజర్గా మనకి ఇక్కడ రైతులు ఎక్కువ K6 sir, Kadiri 6 అంటాం మనకి. అది కూడా కదిరి రీసెర్చ్ చేసి అనంతపురం నుంచి.
ఈసారి ఆ వెరైటీ పెట్టున్నామా, ఇంకా వేరే వెరైటీ కూడా పెడుతున్నామా?
అంటే కదిరి 6 మనకి మేజర్ ఏరియా సార్. అది మాత్రం మనకి 72,900 క్వింటాల్స్ అలాట్మెంట్ సార్ మన డిస్ట్రిక్ట్ కదిరి 6. లేపాక్షి వచ్చి 2000 సార్. లేపాక్షి తీసుకోవచ్చు సార్, ఎందుకంటే దాంట్లో కొంచెం బిటర్నెస్ చేదు వస్తుంది సార్, అది ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అందు గురించి ఆ వెరైటీ మాత్రము మనము 2000 లాస్ట్ ఇయర్ మనకి 1200.
ఇప్పుడు జిల్లాలో మనం 100% వేరుశనగ పండితే అందులో ఎంత మనము తినడానికి దీన్ని పండుతామో, ఎన్ని ఆయిల్ కోసం పండుతాము?
అంటే సార్.
నమస్కారం. మన ఖరీఫ్ 2024 సంబంధించి సబ్సిడీ వేరుశెనగ విత్తనాలు ఈరోజు గార్లదిన్నె మండల హెడ్ క్వార్టర్కి రావడం జరిగింది. మనకు 40% రాయితీపై ప్రభుత్వము వేరుశెనగ విత్తనం పంపిణీ చేయడానికి సిద్ధమైంది. ఇప్పుడు మన మండలానికి సంబంధించి K6 వేరుశెనగ విత్తన రకాన్ని 1400 క్వింటాలు అలాట్ చేయడం జరిగింది. మనకు సాధారణ సాగు విస్తీర్ణము గత నాలుగేళ్ల నుంచి చూసుకుంటే వేరుశెనగ విస్తీర్ణం తగ్గడం వల్ల గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఏరియా పరంగా చూసుకొని 1400 క్వింటాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ మన మండలానికి కోటంక, మర్తాడు, పెనకచెర్ల, ఇప్పుడు ఈరోజు గార్లదిన్నె ఆర్బీకేలకి నాలుగు లోడ్లు స్టాక్ రావడం జరిగింది. ఆర్బీకే ఇన్ఛార్జీలు అక్కడ ఉన్న రైతుల సమక్షము, తర్వాత అక్కడ ఉన్న అందరి సమక్షంలో వేరుశనగ లోడ్ దించుకొని క్వాలిటీ చూసి రిజిస్టర్ రాసుకొని తర్వాత దించుకోవడం జరుగుతుందని తెలియజేశాము. మనకి ఇప్పుడు వచ్చిన దాని ప్రకారం చూసుకుంటే క్వింటాల్ వేరుశనగ K6 రకము 9500 పూర్తి ధర అయితే గిన, సబ్సిడీ 3800 పోను 5800 రూపాయలు ఒక క్వింటాల్కి రైతు కట్టాల్సి ఉంటుంది. 40% రాయితీ. మనకు పోయినసారి గైడ్ లైన్స్ ప్రకారం చూసుకుంటే ఒక రైతుకి మ్యాక్సిమం మనం మూడు ప్యాకెట్లు ఇవ్వడం జరుగుతుంది. బస్తా రేట్ చూసుకున్నట్లయితే అయితే గిన బస్తా 30 కేజీల పూర్తి ధర 2850 రూపాయలు. సబ్సిడీ 1140 రూపాయలు పోతే 1710 రూపాయలు రైతు ఒక ప్యాకెట్ కట్టవలసి ఉంటుంది. ఇది ఇప్పుడే మన కలెక్టర్ గారు మనకి ఆదేశాల మేరకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి వేరుశనగ నిల్వ చేస్తున్నాం ఆర్బీకే స్థాయిలో. తదుపరి ఆదేశాల మేరకు రైతు తను కావాల్సిన రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఎవరు ఆర్బీకే ఇన్ఛార్జ్ దగ్గర బయోమెట్రిక్ ద్వారా. తర్వాత డబ్బులు కడతాడు. డబ్బులు కట్టిన వెంటనే అతనికి జిల్లా మొత్తం ఒకే రోజు డిస్ట్రిబ్యూషన్ పెడతా అని చెప్పడం జరిగింది. ఆ రోజు రైతులకి ఇవ్వడం జరుగుతుంది.
డిస్ట్రిబ్యూషన్ షెడ్యూల్ ఏమన్నా?
ఆ డిస్ట్రిబ్యూషన్ షెడ్యూల్ వచ్చేసి మనకి నిన్ననే ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ వచ్చింది కాబట్టి డిస్ట్రిబ్యూషన్ షెడ్యూల్ మేబీ 3-4 రోజుల్లో కలెక్టర్ గారు ఇస్తారు. రిజిస్ట్రేషన్ షెడ్యూల్, రిజిస్ట్రేషన్ అయిన వారంకి డిస్ట్రిబ్యూషన్ షెడ్యూల్ ఉంటుంది. ఫస్ట్ మనము వర్షాలు వచ్చే ముందు లోపలే ఆర్బీకేలో స్టాక్ పెట్టుకున్నట్లయితే కింద ఆర్బీకే స్థాయిలో ఇస్తాం కాబట్టి 1-2 రోజులు డిస్ట్రిబ్యూషన్ చేయొచ్చు అని తెలియజేస్తున్నాం.